అందరికీ నమస్కారం. preparation చక్కగా సాగాలంటే ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా చక్కగా చదువుకోవాలి. అంటే డిస్ట్రాక్షన్స్ అంటే అవి పరిపరి విధాలుగా వస్తాయండి. అవి ఎలా ఉంటాయో, డిస్ట్రాక్షన్స్ అంటే ఏంటో, డిస్ట్రాక్షన్స్ అంటే మనం చదువుకునేటప్పుడు మనకి అడ్డు తగిలేవి, మనం చదువుకోకుండా నియంత్రించేవి, మన చదువుని పక్కద్రోవ పట్టించేవి, ఇవన్నీ డిస్ట్రాక్షన్స్ కిందకే వస్తాయి. అసలు డిస్ట్రాక్షన్స్ ఏవేవి అంటే ఒకసారి చూడండి, మీకు కూడా ఇవి ఎదురయ్యి ఉంటాయి. నా preparation లో ఇవన్నీ నాకు ఎదురయ్యాయి. నేను వీటన్నిటికీ చక్కని పరిష్కారాలు కనుగొని ముందుకు వెళ్ళాను. కొన్నిటిని స్కిప్ చేయగలిగాను, కొన్నిటిని అణిచిపెట్టగలిగాను, కొన్నిటిని పూర్తిగా వదిలించుకోగలిగాను. సో అవి ఏంటంటే చెప్తాను చూడండి. మొదటిది, చదవాలనిపించకపోవడం, బద్ధకంగా ఉండడం, అస్సలు బుక్ పట్టుకుంటే అదొక ఫీలింగ్ కలగడం. రెండోది, మొబైల్ చూడాలనిపించడం, యూట్యూబ్లోకి వెళ్ళిపోవడం, ఇన్స్టాగ్రామ్స్ ఓపెన్ చేసుకోవడం, వాట్సాప్ చూడాలనిపించడం, ఇంకా నెట్ఫ్లిక్స్ ఇలాంటి వీటి మీద అన్నిటికీ దృష్టి వెళ్ళిపోవడం. మూడు మూడోది ఫ్రెండ్స్ సన్నిహితులతో మాట్లాడాలనిపించడం. అప్పటి వరకు ఏముండదు, పుస్తకం పట్టుకుంటేనే ఆ ఫ్రెండ్తో మాట్లాడాలి, వీడితో మాట్లాడాలి, బంధువులతో మాట్లాడాలి, ఇలాగ అనిపించడం. మూడోది, చదువుతున్నప్పుడే నాలుగు చదువుతున్నప్పుడు ప్రతిదీ గుర్తుకు రావడం. ఎంతలాగంటే అప్పటి వరకు సైలెంట్గా ఖాళీగా కూర్చుంటాం, అప్పుడే ఆలోచనలు రావు. పుస్తకం తీస్తే చాలు, అక్కడే ఏటో పలాంది జరిగింది, ఇక్కడ ఏదో జరిగింది, అల్లడి ఎవడికో కొట్టాడు, ఆ సినిమా వచ్చింది, నేను అక్కడ ఏం చెయ్యాలి, ఇలాగ ప్రతిదీ చదువుతున్నప్పుడే గుర్తుకొస్తుంటుంది. ఆ తర్వాత ఓవర్ థింకింగ్. ఓవర్ థింకింగ్ చేయడం ఎలాగా, మనల్ని ఎవడో ఏదో ఆ మాట అన్నాడు అనుకోండి, ఆ మాటకి మనం రిప్లై ఇచ్చినట్టు, అవసరమైతే ఆడికి దవడ పగలు కొట్టేసినట్టు, ఆ తర్వాత వాడెళ్ళి కేసు పెట్టినట్టు, స్టేషన్లో నా తప్పు లేదు అన్నట్టు వాదించినట్టు, తర్వాత లాస్ట్ కోర్టుకి వెళ్ళి మనం గెలిచేసినట్టు. ఓవర్ థింకింగ్ అంటే ఇలాగే ఉంటుంది. అస్సలు నోటిఫికేషన్ రాదు, నోటిఫికేషన్ పడగానే దాన్ని అప్లై చేసినట్టు, ఆ ఎగ్జామ్ బాగా రాసినట్టు, పోస్ట్ వచ్చేసినట్టు, పోస్ట్లోకి వెళ్ళి హెచ్ఎం గారితో గొడవ పడినట్టు, ఇలా కూడా నాకు వచ్చాయి. కానీ నేను వీటన్నిటిని కంట్రోల్ చేసుకున్నా. ఇంకా కొందరికి చిన్న గొడవగా గొడవ కాగానే ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతారు, వాళ్ళని వీళ్ళని పిలిపించి కొట్టించేస్తానని. లేదంటే ఏదో మార్కెట్లోకి వెళ్ళి ఏ అరటిపళ్ళు ఒకటి పెద్దది వచ్చింది, ఒకటి చిన్నది వచ్చింది, యాపిల్ ఏంటి ఒకటి పా మంచిది ఇవ్వలేదు, కుళ్ళిపోయింది ఇచ్చాడని, లేదంటే ఇంకా ఏదైనా ఆట గ్రౌండ్లో, అదే ఆట స్థలంలో లేదా గ్రౌండ్లో ఎక్కడ ఎవరితో చిన్న గొడవ, అది ఇప్పుడే గుర్తుకు రావడం. లేదంటే ఎవరైనా నీకు క్వశ్చన్ అడిగితే వెంటనే నువ్వు చెప్పేసినట్టు, వాడు చెప్పనట్టు, అవి ఇలాంటివన్నీ ఆ టైంలోనే ఓవర్ థింకింగ్ అంటారు దీన్ని. ఈ ఓవర్ థింకింగ్ కంట్రోల్ చేయడము ఇది ఎలాగో మీకు చెప్తాను. ముందు డిస్ట్రాక్షన్స్లో భాగంగా ఎన్ని రకాల డిస్ట్రాక్షన్స్ ఉన్నాయో చూస్తున్నాము. ఐదోది ఓవర్ థింకింగ్ అండి. ఆరోది కుటుంబ సమస్యలు, శారీరక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు ఎక్కువగా గుర్తు రావడం. అప్పటి వరకు ఏం రావు, ఏం ఉండవు. ఖాళీగా ఉన్నప్పుడు బుక్ పడితేనే కుటుంబం వాళ్ళకి పలానా సమస్య ఉంది, పలానాడు బాగోలేదు, పలానా మా నాన్న అక్కడికి వెళ్తాడు, ఇక్కడికి వెళ్తాడు, వ్యవసాయం అది ఉంది, లేదంటే మార్కెట్లో అలాగ ఉంది, లేకపోతే ఇల్లు స్థలాల గురించి పెదనాన్న పెద్దమ్మలతో ఈ తగువ ఈ తగువ ఉంది, భూముల గురించి ఆ తగువలు ఉన్నాయి, ఇలాంటివన్నీ గుర్తొస్తుంటాయండి. ఇంకా శారీరక సమస్యలు, ఈ ఇక్కడ నొప్పి వేస్తుంటుంది, ఈ తలనొప్పి వేస్తుందని తలనొప్పి వేస్తుందని, ఇంకా ఈ చేయి నొప్పి, భుజం నొప్పి అని, లేదంటే కాలు పీకుతున్నాయని. అప్పటి వరకు ఏమి ఉండవు. ఇవి బుక్ పట్టగానే ఈ శరీర శారీరక సమస్యలు అది ఇది, నా పళ్ళు బాగాలేదు, లేకపోతే నా దవడ బాగాలేదు సరి చేసుకోవాలి, జుట్టు ఎక్కువ అయిపోయింది కత్తిరించుకోవాలి, గోలు తీసుకోవాలి, ఇలాంటివన్నీ వస్తుంటాయండి. వ్యక్తిగత సమస్యలు ఇంకా చాలా ఉంటాయి. ఈ ఏదైనా మనకి తక్కువ అయిపోవడం, లేదంటే అక్కడ మనకి సంథింగ్ వ్యక్తిగత సమస్యలు అంటే చాలా వస్తాయి. ఇది కాకుండా ఈరోజు చదువుతా, రేపు చదువుతా, ఎల్లుండి చదువుతా అని వాయిదా వేయడము, సాయంత్రం చదువుతాను లే, రేపు పొద్దున్న చదువుతానులే, ఇది కూడా ఒక రకం డిస్ట్రాక్షన్ అండి. దీని తర్వాత కొంచెం సమయం నిద్రపోతా అని చెప్పి ఎక్కువగా నిద్రపోవడము, ఇది ఒక పెద్ద సమస్య. పది నిమిషాలు పదిహేను నిమిషాలు నిద్రపోతే బ్రెయిన్ రిఫ్రెష్ అయిపోతుందండి. దీనికోసం బాగా చదువుతున్నప్పుడు నిద్ర వస్తే ఏంటంటే ఒక అరగంట అలారం పెట్టుకొని ఆ అరగంట పడుకుంటూ పోతే మన మైండ్ ఫ్రెష్ అయిపోతుందండి. కానీ ఎక్కువగా నిద్ర వచ్చినప్పుడు ఆపుకో ఆపుకోకూడదు, నిద్రపోతేనే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ఆ తర్వాత పుత్ర పుస్తకం తీసిన వెంటనే నిద్ర రావడం, దీనికి కారణం ఏంటంటే మనము పొద్దున్న బాగా అలసిపోవడం కానీ, లేదంటే కార్బోహైడ్రేట్స్, దోశ, ఇడ్లీ, అన్నము ఇలాంటివి ఎక్కువ తినేయడము, కడుపు నిండా తినేయడము, దాంతో పుస్తకం పట్టిన వెంటనే నిద్ర రావడము. ఎప్పుడైనా చూడండి, పుస్తకం పట్టిన వెంటనే నిద్ర రాకూడదంటే తీసుకున్న ఆహారంలో సమతుల్యంగా ఉండాలి, అన్ని రకాల న్యూట్రియంట్స్, విటమిన్స్ అన్నీ ఉండాలి, ఉండి తక్కువ తీసుకోవాలి. పొట్టలో మూడొంతుల ఆహారం తీసుకుంటే ఒక వంతు గ్యాప్ వదిలేయాలి, అప్పుడు అది మనకు బాగా డైజెస్ట్ అవుతుంది, శరీరానికి జీర్ణాశయానికి భారంగా మారదు, ఎక్కువ శక్తి నిల్వలు ఖర్చు అవ్వవు, అప్పుడు మనకి నిద్ర రాదండి. కొంచెం తినాలి, లైట్గా తిని చదువుకోవాలి. చదువుకున్నప్పుడు మనం కూర్చొనే ఉంటాం కాబట్టి న్యూట్రియంట్స్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి, కొంచెం తీసుకోవాలి. అప్పుడు పుస్తకం తీసిన వెంటనే నిద్రపోవడం అనే సమస్య నుండి ఇది అవుతాం.
బయటపడతాం. ఆ తర్వాత తెలిసినవి అవసరం లేనివి స్కిప్ చేయడం, ఇది కూడా ఒక రకమైన డిస్ట్రాక్షన్ అండి. ఓ తెలిసింది ఇంట్రెస్టింగ్ కదా అని అక్కడే చదువుకొని ఉంటాము, ఇది ఒక డిస్ట్రాక్షన్. అలాగ ఉండకూడదు. తెలిసినవి అయితే ఒకసారి చదివేసి విడిచిపెట్టాలండి, వెంటనే స్కిప్ చేసి కొత్త విషయంలోకి వెళ్ళిపోవాలి. అవసరం లేనిది అని అనిపించింది అనుకోండి, అక్కడ బిట్ ఫ్రేమ్ అవ్వట్లేదు అనుకోండి, వెంటనే అది చాప్టర్ని తీసేసి ముందుకు వెళ్ళిపోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత చదివిందే చదువుతూ ఉండడం. ఆల్రెడీ మనం చదివింది వచ్చేసి ఉంటుంది మనకి, అయినా మనము ఇంకా అదే చదువుకొని అక్కడే ఉంటాం, ముందుకెళ్ళాం. ఈ ముందుకు వెళ్ళకపోవడం అనేది కూడా ఒక రకమైన డిస్ట్రాక్షన్స్. ఎందుకు? ఈరోజు నాలుగు గంటల్లో ఒక చాప్టర్ కంప్లీట్ చేయాలనుకున్నాం, అది యాక్చువల్లీ గంటలో చేసేయచ్చు, కానీ మనకుండే సమస్యలు ఈ డిస్ట్రాక్షన్స్ అన్నీ వచ్చేసి అలాగ అలాగ అలా ముందుకు నెట్టుకుంటూ పోతుంది, నాలుగు గంటలు కూడా వేస్ట్ అయిపోతాయి. ఆ తర్వాత రోజంతా చదివినాం, ఏమీ చదవలేదు అనిపించడం. అందుకే మనము డిస్ట్రాక్షన్ లేకుండా చదవాలి కొంచెం సేపు అయినా. ఇప్పుడే ఇప్పుడే కదా చెప్పుకున్నాం, చదివిందే చదువుతూ ఉండడం అనేది ఒక డిస్ట్రాక్షనే. చదివింది మళ్ళీ మళ్ళీ చదవడం కాదు, చదివింది గుర్తు లేకపోతేనే రివిజన్లో మళ్ళీ చదవాలి, గుర్తుంటే స్కిప్ చేసి ముందుకు వెళ్ళిపోవాలి. తర్వాత ఏది ముందు చదవాలో ఏది తర్వాత చదవాలో తెలియకపోవడం, ఇది ఒక రకమైన డిస్ట్రాక్షనే. ఎందుకంటే ఏది ముందు చదవాలి అంటే ఇంపార్టెంట్వి తరచుగా వచ్చే చాప్టర్స్ ముందు చదవాలండి. అన్ఇంపార్టెంట్ సిలబస్లో ఉండి అన్ఇంపార్టెంట్ అయింది లాస్ట్లో చదువుకోవాలండి. ఈ విషయం తెలియక ఓ ఏది ముందు చదవాలి ఏది చదవ ఏది తర్వాత చదవాలో తెలియక కూడా చాలామంది ఇబ్బంది పడుతుంటారు ప్రిపరేషన్లో. తర్వాత సిలబస్ని అనుసరించకుండా పుస్తకాలన్నీ పూర్తయ్యే వరకు చదువుతూ ఉండడం, ఇది కూడా ఒక పెద్ద డిస్ట్రాక్షన్ అండి మన ప్రిపరేషన్కి. సిలబస్ను అనుసరించాలి, సిలబస్లో ఉంటేనే దాని గురించి ఎక్కువ టైం కేటాయించాలి. సిలబస్లో లేదు కానీ సిలబస్ సంబంధించిన పుస్తకం కదా అని ఆ పుస్తకం మొత్తం చదువుతూ ఉండకూడదు, సమయం వృధా అయిపోతుంది. ఇది ఒక రకమైన డిస్ట్రాక్షన్. ఆ తర్వాత కనిపించిన ప్రతి పుస్తకము మెటీరియల్ చదువుతూ ఉండడము, చదువుతూ కూర్చోవడము, ఇది కూడా ఒక రకమైన డిస్ట్రాక్షను. ఇంకొకటి సొంత నోట్స్ రాయకపోవడము, రాయకపోవడం వలన కలిగే ఒకటి ఒక రకమైన డిస్ట్రాక్షన్ ఉంది. అదేంటంటే సొంత నోట్స్ ఉంటే మనకి స్పీడప్ అవుతుంది, అది చూడగానే మనకి మైండ్కి స్ట్రైక్ అయ్యి ముందుకు వెళ్ళిపోతాం, త్వర త్వరగా చదివి త్వర త్వరగా రివిజన్స్ కంప్లీట్ అవుతాయి. ఇది లేకపోవడం అనేది కూడా ఒక రకమైన డిస్ట్రాక్షన్సే. ఇప్పుడు మొదటి నుంచి వాటి పరిష్కారాలు కనుగొందామండి. పరిష్కారాలు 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 చర్చించుకుందాం. మొదట మనము మొదట చదవాలని అనిపించకపోవడం. ఈ చదవాలని అనిపించకపోవడాన్ని ఎలాగా పరిష్కరించుకోవాలి అంటే, మనకి మైండ్ ఎప్పుడు మంచి విషయాల గురించి మంచి పాజిటివ్గా ఆలోచించదండి. ఎప్పుడు నెగిటివ్గా, ఏ చదువుతాలేరా, ఏ ఇప్పుడు తర్వాత చదువురా అని చెప్తూ ఉంటుంది. దానికి సరైన గైడెన్స్ ఇవ్వాలన్నమాట. మైండ్లో సరైన మోటివేషన్ ఉండాలి. ఎందుకు చదువుతున్నాము, మనకు ఫలానా జాబ్ కావాలి, ఎప్పటిలో కావాలి, ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో కావాలి, మనకి అప్పటికల్లా మనం ఏ విధంగా తయారవ్వాలి, అన్నీ క్లియర్గా తెలిసి ఉండాలండి. మోటివేషన్ అనేది సరైనది లేకుండా ఆ జాబ్ ఎందుకో నీకు తెలియకుండా ఏదో కొట్టాలనుకుంటే కొట్టలేవు. అంత తెలివైన వాళ్ళు అయితే కొడతారు, లేదంటే కొంచెం ఇబ్బందే. ఏదో ఆ జాబ్ ఎందుకు కావాలి, మనం ఎందుకు చదవాలని తెలుసుకోవాలి. అప్పుడు చదవాలని అనిపించకపోవడం అంటూ ఉండదు, ఎంతో కొంత చదవాలనిపిస్తుంది. ఇంకోటి దీనికి ప్లస్గా ఏంటంటే అదనంగా పుస్తకం తీసిన వెంటనే పుస్తకము తీసిన వెంటనే వెంటనే చదవడం మొదలెట్టాలి. అది తీసిన తర్వాత ఆలోచించుకొని ఉన్నామా, మన మధ్యలోకి వేరే ఏవైనా ఆలోచనలు ఏవైనా డిస్ట్రాక్షన్స్ వచ్చేస్తాయి, అది మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. సో అది కూడా స్కిప్ చేయాలి. అంటే వెంటనే చదవాలని అనిపించిందా పుస్తకం తీసి చదవడం మొదలెట్టేయాలి. దానికి గ్యాప్ ఇస్తే అది మన టైము వేస్ట్ చేసేస్తుంది. రెండోది, మొబైల్ చూడాలనిపిస్తుంది ఖచ్చితంగా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మొబైలు పూర్తి సైలెంట్లో పెట్టి మనకు అందుబాటులో ఉండకూడదు. పక్క రూమ్లో పక్కన ఎక్కడోనే ఉండాలి, మనకు దగ్గరలోనైతే అస్సలు ఉండకూడదు. అప్పుడు కొంత ఆలోచనలు కంట్రోల్ చేయొచ్చు. ఒకవేళ మొబైల్ మన పక్కన ఉంటే ఏంటంటే మనకు అది తీయాలనిపిస్తుంది ప్రతి అరగంటకి, ప్రతి పది నిమిషాలకైనా. దాన్ని కంట్రోల్ చేయడానికి మొబైల్ని మన మన దగ్గర నుంచి దూరంగా ఉంచాలి. లేదు అంటే ఈ చాప్టర్ కంప్లీట్ అయిన తర్వాత మొబైల్ చూస్తాను, లేకపోతే ఈ రెండు గంటలు ఈ మూడు గంటలు చదివిన తర్వాత మొబైల్స్ చూస్తాను మొబైల్ చూస్తాను ఇలాగా అనుకుంటే ఆ ఆ ఫీలింగ్ నుంచి బయటపడవచ్చు. నేనైతే ఏం చేశానంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రాము మెయిన్ మెయిన్ చూసే యాప్లన్నీ డిలీట్ చేస్తాను. అయినా గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి డైరెక్ట్ ఓపెన్ చేసి చూసేవాడిని. దాంతో ఏం చేశానంటే మొబైల్ దూరంగా పెట్టేశాను. మొబైల్ దూరంగా పెట్టేసి ఎవ్రీ త్రీ అవర్స్ లేదా ఫోర్ అవర్స్ బ్రేక్లో చూసేవాడిని. మొబైల్ పూర్తిగా మానేసి అలవాటు అయితే ఎగ్జామ్స్ అయిపోయినాయి కానీ ఇప్పటికీ పోలేదు. రోజులో కనీసం ఒక మూడు నాలుగు సార్లు అప్పుడప్పుడు పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు చూడడం ఇప్పటికీ అలవాటు ఉంది. అందుకేంటంటే పూర్తిగా మొబైల్ మానేయలేకపోతే కనీసం కొన్ని బ్రేకుల్లో అది చూసే అలవాటు చేసుకోవటము, దాంతో మనం చదువుకునే టైం క్వాలిటీగా ఉంటుంది. తర్వాత ఫ్రెండ్స్తో సన్నిహితులతో మాట్లాడాలనిపిస్తుంది మనం చదువుకున్నప్పుడే. అదేం చేయాలంటే బ్రేక్లోన రాత్రిపూట మనకి ఖాళీ దొరికినప్పుడు మాట్లాడుకుందాం, చదువుకున్నప్పుడు మాట్లాడకూడదు అని ఒక నియమం మనకు మనము పెట్టేసుకోవాలి. అప్పుడు ఎవరితో మాట్లాడాలన్నా రాత్రి ఎనిమిది తర్వాత మాట్లాడతాను అని ఒక నియమం పెట్టేసుకుంటే దాన్ని కంట్రోల్ చేయొచ్చు. తర్వాత ఓవర్ థింకింగ్.
ఈ ఓవర్ థింకింగ్ని కంట్రోల్ చేయడం అంత ఈజీ కాదు, కానీ కంట్రోల్ చేయొచ్చు. ఎలాగంటే ఇప్పుడు నీ మనసుకు నువ్వు చెప్పాలి, ఒరే దీని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు, అంత జరగదురా బాబు, చిన్నది ఎవరితోనే చిన్న గొడవ పడ్డావు, ఏకంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కోర్టుల్లో వాదిస్తున్నట్టు ఓ ఇచ్చేస్తావు, లేదా నోటిఫికేషన్ రాగానే ఎగ్జామ్ రాసినట్టు జాబ్లోకి వెళ్ళిపోయినట్టు ఆ జాబ్లో కూడా ఎవరితోనో వాదిస్తున్నట్టు, ఇలాగా చిన్నదానికి లోపలికి వెళ్ళి డీప్గా ఓవర్ థింకింగ్ చేస్తాం. అందుకే ఏం చేయాలంటే మన మైండ్ కొంచెము అలర్ట్గా, మైండ్ని మనసుని రెండింటిని అలర్ట్గా ఉంచాలి. ఆలోచన అటు వెళ్తే ఏ అలాంటిది ఏటి జరగదు, ఎందుకు ఓ ఓవర్గా ఆలోచిస్తావు, విడిచిపెట్టు. ప్రస్తుతం నీ ఫోకస్ చదువు మీద ఉండాలి, preparation ఉండాలి. గోల్డెన్ టైము, ఈ గోల్డెన్ టైంను దాటితే మిస్ అయితే మళ్ళీ జీవితంలో రాదు, మనకి ఈ టైం చాలా ముఖ్యము అని మన మైండ్కి పదే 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 చెప్తుండాలి. ఓవర్ థింకింగ్ చేసిన ప్రతిసారి ఒక సెకండ్ చేసిందా రెండో సెకండ్లో దాన్ని దాన్ని డైవర్ట్ చేసి మళ్ళీ మన చదువు మీద తెచ్చుకోవాలి. అప్పుడే ఓవర్ థింకింగ్ని జయించగలం. ఇంకొకటి ఓవర్ థింకింగ్ ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ ఇక్కడ జ కళ్ళు మూసుకొని ఇక్కడ చూస్తూ ఓంకారము పఠించాలి. అప్పుడు ఏంటంటే మన కళ్ళు పైకి వెళ్ళి బ్రెయిన్ని ఒక కొద్దిసేపు ఆపుతాయి అన్నమాట. దీన్ని మన సద్గురు ఏదో చెప్తారు, అంటే కళ్ళు దా కొంచెం తెరిచినట్టు ఇలాగుంచి రెండు కనుబొమ్మల మధ్యన చూస్తూ ఉంటారు. అది ఓవర్ థింకింగ్ని ఆపుతుంది, అంటే బ్రెయిన్ని కాసేపు ఆపేస్తుంది ఆ క్రియ. అది వీలైతే అది చేయగలిగి చేయండి, నేనైతే చేశాను. భ్రమరాంబిక ప్రాణాయామం ఏదో అండి, దుర్గమ్మ దుర్గాదేవి పేరుతో వస్తుంది. అది ఇక్కడ కనుబొమ్మల మధ్యన చూస్తూ కొంచెం ధ్యానం చేసిన ఆ ఓవర్ థింక్ తగ్గుతుంది. నేనైతే చేశాను, ఖచ్చితంగా చేశాను. సద్గురు జగ్గి జగ్గి వాసుదేవ్ గారు సద్గురు అంటారు ఆయన్ని, ఆయన అది చెప్పేవారు, నేను చేశాను, వర్కౌట్ అయ్యింది. ఈ విధంగా ఈ రెండు విధాలండి ఓవర్ థింకింగ్ కంట్రోల్ చేసుకోవడానికి. ఇంకా కుటుంబ సమస్యలు, శారీరక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు ఎక్కువగా గుర్తుకు రావడం. కుటుంబ సమస్యలు ఏవైనా గుర్తుకొస్తే తర్వాత సాయంత్రమో లేకపోతే ఖాళీ దొరికినప్పుడో వాటి గురించి ఆలోచిస్తాను అని మన మనసుకు చెప్పాలి. శారీరక సమస్యలు ఏవైనా ఉన్నాయంటే వాటిని వెంటనే మందో మోకో వేసి తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి, లేదంటే డాక్టర్ని కలవాలి. ఎక్కువ రోజులు ఆ సమస్యలతో బాధపడినా మన చదువు ఎక్కదు. జ్వరం వస్తే వెంటనే తగ్గించుకోవాలని ప్రయత్నించాలి, ఎందుకంటే preparation టైం చాలా ఇంపార్టెంట్. అలాంటప్పుడు జ్వరం రాకూడదు. ఏదైనా జలుబు దగ్గు వచ్చినా వెంటనే తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే డిఎస్సి అయిన తర్వాత లేదా ఎగ్జామ్ అయిన తర్వాత నేను చూసుకుంటాను అని మన మనసుకి సర్ది చెప్పాలి. నిజంగా సమస్య ఉంటే సమస్యని డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరిష్కరించుకోవాలి. ఈ విధంగా సమస్యల్ని, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, శారీరక సమస్యలు ఇలాంటి వీటిని ఈ విధంగా మనం పరిష్కరించుకోవచ్చు. ఆ తర్వాత ఈరోజు చదువుతా, సాయంత్రం చదువుతా, రేపు చదువుతా, ఎల్లుండి చదువుతా అని వాయిదాలు వేయడము అది చాలా మంచి పద్ధతి కాదు. ప్రతి వ్యక్తికి ఇది ఉంటుంది ఎంతో కొంత. కానీ ఎప్పుడు ఏది కంప్లీట్ చేయాలో అప్పుడు అది కంప్లీట్ చేసేయాలండి. కంప్లీట్ చేసేస్తేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి చూడండి, ఈ రోజుకి ఈ పని చేసేస్తానని చేసేస్తే రాత్రి పడుకునేటప్పుడు ప్రశాంతమైన నిద్ర పడుతుంది. అందుకే వాయిదా వేసే అలవాట్లు చేసుకోకండి, వాయిదా వేయకూడదు ఏ పని కూడా. అందుకే ఏం చేయాలంటే ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడే చేసేయండి. ఈ వాయిదా పద్ధతిని, ఈ వాయిదాలని ఎలా కంట్రోల్ చేయాలంటే, ఇంకా ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ప్రాబ్లం, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని పనులున్నా వాటినన్నిటి పక్కనెట్టేసి ఈరోజు సాయంత్రం కల్లా ఇది పూర్తి అవ్వాలి అని మైండ్కి ఒక కమాండ్ ఇచ్చామనుకోండి, మన మైండ్ చాలా బాగా మన మాట వింటుంది. ఎవ్వరి మాట విన్నా వినకపోయినా మన మైండ్ మన మాట వింటుంది. ఇది ఒకసారి చేసి చూడండి. నువ్వు ఈరోజు సాయంత్రం కల్లా చెయ్యాలి అని డెడ్ లైన్ పెట్టుకున్నావు అనుకో, ఖచ్చితంగా చేస్తుందండి. అలా కాకుండా ఎప్పుడు చేసినా పర్లేదు అనుకో, అది వాయిదాల మీద వాయిదాలు వేసి నిన్ను విసిగిస్తుంది. మైండ్కి మనం కంట్రోల్ చేసుకోవాలి. ఎలాగా చెప్పాను కదా, దానికి డెడ్ లైన్ ఇవ్వాలి. ఈ గంటలో ఇది చదవాలంటే చదవాలి, లేదంటే సాయంత్రం ఐదు గంటలకి ఇది చదవాలంటే చదవాలి. అలాగే దానికి టైం బాండ్ పెడితే మైండ్ ఆ టైం బాండ్లో ఉండి నీకు సహాయం చేస్తుందండి. ఈ విధంగా ఆ సమస్యని ఈ విధంగా ఆ సమస్యను పరిష్కరించుకోకూడదు పరిష్కరించవచ్చు. కొంచెం సమయం నిద్రపోతాను, ఎక్కువగా నిద్రపోవడం, ఇది ఇందాకలా డిస్కస్ చేశానని మళ్ళీ చేస్తాను. మనము బాగా నిద్ర వచ్చింది అనుకోండి, మనకి వెంటనే పడుకుంటూ పోవాలి. కానీ అది పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అరగంటకు అలారం పెట్టి పడుకోవాలి. లేదంటే మన బాడీ కొన్నిసార్లు ఏం చేస్తుంది అంటే గంట, రెండు గంటలు, మూడు గంటలు కూడా నిద్రపోతుంది, మనకు తెలియదు. అందుకే ఏం చేయాలంటే మనం నిద్రపోతాం అనుకుంటే ఒక అలారం ఫిక్స్ చేసుకొని ఆ అలారం టైంలోనే నిద్రపోయి లేస్తే ఈ కొంచెం సమయం నిద్రపోతానని చెప్పి ఎక్కువ సమయం నిద్రపోవడం అనే దాని నుంచి మనం బయటపడవచ్చు. ఆ తర్వాత పుస్తకం తీసిన వెంటనే నిద్ర నిద్ర తన్నుకు రావడం, ఇందాక చెప్పాను. ఫుడ్ మంచిది ఉండాలి, లైట్గా తీసుకోవాలి, న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే ఒకవేళ నిద్ర వచ్చినా ఒక ఐదు నిమిషాలు నిద్ర వచ్చి తర్వాత ఆగిపోద్ది, తర్వాత రిధంలోకి వచ్చి మంచిగా చదువుకుంటాము. అంటే మంచి ఫుడ్, తక్కువ ఫుడ్ తీసుకోవాలి, కొంచెం తీసుకోవాలి, హల్కాగా తీసుకోవాలి. అంటే తేలికైన ఆహారం తీసుకొని పొట్ట నిండా తినకుండా ఉంటే ఈ వెంటనే నిద్ర రావడం అనే సమస్య నుంచి బయటపడతాము. ఆ తర్వాత చదివిందే చదువుతూ ఉండడము, ఇది మనం ఎలా తెలుసుకోవాలంటే తేలికైంది చదివిందే చదువుతూ ఉండడం అంటే అది ఒకవేళ మనకు తెలిసిపోయింది అనుకోండి వెళ్ళిపోవాలి. మరీ ఇంట్రెస్టింగ్ ఉంటే ఒకసారి రెండుసార్లు చదవాలి, అంతేగాని చదివిందే చదువుకొని అదే పేజీలో మళ్ళీ మళ్ళీ ఉండడం అనేది కూడా పెద్ద సమస్యే. కాబట్టి చదివిందే చదువుతూ ఉండకూడదు. ఎప్పుడు కొత్త సిలబస్ ప్రకారం సిలబస్ను చూసుకొని కొత్త టాపిక్ ఎంచుకొని దాన్ని కంప్లీట్ చేయాలనే భావన మనకి ఉంటే దీని నుంచి బయటపడవచ్చు. ఏది ముందు చదవాలి ఏది తర్వాత చదవాలో తెలియకపోవడం, ఇది ఇందాక చర్చించాను. ఇంపార్టెంట్ టాపిక్స్ ముందు చదవాలి, తరచుగా వచ్చేవి ఎక్కువ బిట్లు వచ్చేవి వెంటనే చదవాలి. ఆ తర్వాత సిలబస్లో ఉండి అన్ఇంపార్టెంట్ అయినా సరే లాస్ట్లో చదివి కంప్లీట్ చేసుకోవాలి. ఆ తర్వాత సిలబస్ను అనుసరించకుండా పుస్తకాలన్నీ పూర్తి అయ్యే వరకు చదువుతూ ఉండడం, ఇది చాలా ప్రమాదం అండి. సిలబస్ను అనుసరించాలి, పుస్తకాల్లో ఆ టాపిక్ ఎంతవరకు ఉందో అంతవరకే చదవాలి, అంతేగాని సిలబస్ సంబంధించిన పుస్తకం కదా అని మొత్తం చదువుతూ ఉండకూడదండి. దీనివల్ల టైం వేస్ట్ అవుతుంది. ఇందాక దీని గురించి చర్చించాను. కనిపించిన ప్రతి పుస్తకము ప్రతి మెటీరియల్ చదువుతూ కూర్చోవడము, సొంత నోట్స్ చదవకపోవడము, ఇది ఒక డిస్ట్రక్షన్ అండి. ప్రతి ఇది మనకి సంబంధించింది కదా అని మన దగ్గర పది మెటీరియల్ ఉంటే పది మెటీరియల్ చదువుకొని ఉండకూడదు. మనం ఏదో ఒక మెటీరియల్ ఫాలో అవ్వాలి, దానిలో ఏదైనా తక్కువ ఎక్కువ ఉంటే మిగతా మెటీరియల్ ఎక్కడో వెతికి అది చదువుకోవాలి. రెఫరెన్స్ గ్రంథాల్లో మనకు తెలియని విషయం కోసం రెఫరెన్స్ గ్రంథంకి వెళ్ళి వెతికి తెచ్చి ఆ చదువుకోండి, అంతేగాని రెఫరెన్స్ గ్రంథం మొత్తం చదువుకోకూడదు. ప్రాచీన సాహిత్యానికి నాగయ్య, ఆధునిక సాహిత్యానికి ద్వానా శాస్త్రి ఉన్నారంటే అందులో ప్రాచీనం చదివినప్పుడు నాగయ్య ఆధునికం చదవని అవసరం లేదు. ద్వానా శాస్త్రి ఆధునికం ఇంపార్టెంట్ కాబట్టి దానిలో అభ్యుదయ కవిత్వం, భావ కవిత్వం, దిగంబర కవిత్వం, బీసీవాద కవిత్వం, దళితవాద కవిత్వం, స్త్రీవాద కవిత్వం ఇవే చదవాలి, అంతేగాని దానిలో మళ్ళీ ప్రాచీన చదువుకోకూడదు. ఇలాగ ఏ బుక్లో ఎంత చదవాలో తెలుసుకోవడమే ఈ కనిపిస్తున్న ప్రతి పుస్తకం పూర్తిగా చదువుతూ కూర్చోకూడదు అన్నదానికి ఒక ఉదాహరణ అనమాట. ఈ విధంగా మన డిస్ట్రాక్షన్స్ని పూర్తి చేసుకుంటే, డిస్ట్రాక్షన్స్ లేకుండా మనం చదువుకుంటే మన preparation చాలా ఉత్తమంగా సాగుతుంది. సో ఇందులోనే ఇంకా మనకి చాలా ఉన్నాయి, నేను మీకు అవన్నీ చక్కగా దగ్గర రాసే ఇచ్చేసాను. దానికి సంబంధించి అసలు preparation రోజు చేయకూడనివి ఏంటి అని తెలుసుకోవాలి. ఈ రోజు చేయకూడనివి ఏంటి అనేవి నెక్స్ట్ వీడియోలో డిస్కషన్ చేస్తాను. Thank you, ధన్యవాదాలు.